ఓం సాయిరాం. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జాతకం చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలేదని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణకు ప్రత్యేకమైన పూజలు చేసి 100% పరిష్కరించబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. గురూజీ నెంబర్ 9888633358. ప్రతి సమస్యకు పరిష్కారం చెప్పబడుతుంది.
ఈరోజు ఒక చక్కటి సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. ఆ సందేశం ఏమిటో ఆయన మాటల ద్వారానే విందాము. ఆ సందేశం ఏమనగా, నిన్ను వెతుక్కుంటూ ఒకరు వస్తారు తల్లి, అది ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నావా? 2 నిమిషాలు ఉంటే నీకే అర్థమవుతుంది అని బాబాగారు మనకు చెబుతున్నారు. తల్లి, ఈరోజు నీకోసం ఒక వార్త తీసుకువచ్చాను. ఇది వింటే నీకు ఒక మందులా పనిచేస్తుంది. విను తల్లి. ఎన్నో రోజులుగా నీ జీవితంలో కష్టపడుతూ అలాగే నీ మనసుని కూడా కష్టపెడుతున్నాను కదా. నీ జీవితాన్ని నీకు అప్పగించాను తల్లి, నిన్నే నమ్ముకున్నాను కదా బాబా అని ఎందుకు ఇంత బాధను మిగిల్చావు? నాకు నమ్మకం పోతుంది బాబా అనే సమయాన నీకు ఒక బలాన్ని ఇచ్చే సంతోష వార్తగా ఉంటుంది తల్లి. ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నావో వాళ్ళు నీ దగ్గరికి చేరబోతున్నారు. వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఏ వారం వస్తారో తెలుసా? అది వింటే తప్పకుండా నీకే అర్థమవుతుంది బిడ్డ. జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు. జీవితమే ఆ వ్యక్తిని అనుకున్నప్పుడు ఆ జీవితం దూరమైందని వేదన పడ్డావు, బాధపడ్డావు. నిద్ర తిండి లేక ఆ వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఎవరికీ తెలిసి తెలియకపోయినా నాకు తెలుసు. నీ జీవితంలో సంతోషంగా జరగవలసినవేవి అనుకోని కారణాల వల్ల మీ ఇద్దరికీ బాధ కలిగించాయి. ఈ కాలం ఇప్పుడు పూర్తిగా అపార్థం చేసుకున్న వాళ్ళకి నీ జీవితం గురించి, నీ గురించి పూర్తిగా అర్థమయ్యేలా చేస్తాను తల్లి. ఎన్నో రోజుల కోరిక ఇప్పుడు తీరబోతుందమ్మా. అది ఎప్పుడు తీరబోతుందో తెలుసా? ఈ బాబాకి ఇష్టమైన గురువారమే తల్లి. ఆ దినం వస్తుంది. ఆ రోజు నీకు తెలుస్తుంది. నీ బాబానే ఇదంతా చేశారు అని నీకు అర్థమవుతుంది తల్లి. ఇంకా నా జీవితం ఇంతే అని సరిపెట్టుకున్నప్పుడు అలాంటి పరిస్థితుల్లో నీకు కావాల్సిన వ్యక్తిని నీకు చేరుస్తున్నానమ్మా. ఇక నుంచి కష్టం వచ్చి కన్నీరు నీకు రాకూడదు. నీ కళ్ళల్లో ఆనందం కన్నీరు మాత్రమే రావాలి బిడ్డ. నీకు ఆనందం కలిగించే ఒకటి చెప్పడానికి కష్టాన్ని మొదటి కలిగించవా బాబా అని అనుకోవద్దమ్మా. ఏ బంధమైనా నీతో ఉన్నా లేకున్నా సరే ఈ సాయి బంధం నీతోనే ఉంటుంది తల్లి. ఎవరు నిన్ను వదిలేసినా నీ బాబా మాత్రం నీ చెయ్యి వదలడమ్మా. ఇది నీకు ఎన్నోసార్లు చెప్పాను. కానీ కొన్ని రోజులుగా నమ్మకం అనేది తగ్గింది తల్లి. ఈ బాబా చెప్పేది నీకు చేరగలుగుతుంది. ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు కోరుకున్న కోరికలన్నీ తప్పకుండా తీరుస్తాను. నువ్వు అడిగింది ఎప్పుడు కూడా నా దగ్గరకు వచ్చిన వారికి ఒట్టి చేతులతో పంపను. కాబట్టి అతి త్వరలో నీకై కోరిన బంధము, ఆ వ్యక్తిని ఈ గురువారంలోగా నిన్ను కలిసేలా చేస్తాను తల్లి. ఈ బాబా వాక్కును వింటావు కదా. నీకు హెచ్చరికగా కొన్ని విషయాలు తెలుపుతానమ్మా. ఏంటి అంటే, ఈసారి చేరిన బంధాన్ని నీవు అవమానించవద్దు, దూరం చేసుకోవద్దు. జీవితంలో ఎవరికీ చెప్పలేని కొన్ని విషయాలు ఓపికతో ఓర్చుకోవాలమ్మా. ఆ కోపం బంధాన్ని, స్నేహితులని దూరం చేస్తుంది. కాబట్టి ఆ పరిస్థితిని తీసుకురావద్దు. ఈ బంధాన్ని ఎందుకు ఇన్ని రోజులుగా దూరంగా ఉన్నాయి అని ఒక్కసారిగా గుర్తు చేసుకో. ఎందుకు నా దగ్గరికి ఇన్ని రోజులుగా రాలేదు అని ఒక్కసారి గుర్తుంచుకో. అప్పుడే నీకు అర్థమవుతుంది. నేను చేరిన బంధాన్ని ఎలా కాపాడుకోవాలి అని నీకే అర్థమవుతుంది తల్లి. నీకు నచ్చిన బంధాన్ని నీ కోపంతో దురుసుగా మాట్లాడి దూరం చేసుకోకు. తర్వాత బాధపడవద్దు. ఆ బాధని నీవు భరించలేవమ్మా. నీవు భరించలేని ఆ బాధ నీ బాబాకు తెలుస్తుంది తల్లి. అందుకని నిదానంగా నెమ్మదిగా నీకైన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ వచ్చి చేరుతారు. వాళ్ళు చెప్పేది విని, పూర్తిగా విని కోపం వల్ల దూరం చేసుకోవద్దు తల్లి. వాళ్ళను బాధించి నువ్వు కూడా బాధపడతావు. అలా చేయకు. ఓపికగా ఆలోచించు. బంధాలకు విలువనిచ్చి ఓపికగా అనుసరించుకోవాలి. అనవసరంగా కోప్పడి వారికి దూరంగా ఉండవద్దు. తర్వాత బాధపడుతూ వాళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు అని ఆలోచించకుండా దురుసుగా మాట్లాడవద్దు. చెప్పాను కదా, నీ కోసం నీకు ఇష్టమైన వాళ్ళను చేరుస్తానని. ఆ బంధంతో ఆనందంగా ఉండమ్మా. నీవు కోప్పడినప్పుడు నిన్ను శాంతపరచడానికి బాబా ఉన్నాడు తల్లి. బాబా ఉండగా దిగులెందుకు చెప్పు. ఈ విధంగా నీకు మంచి చేయడానికి నేను ఎప్పుడూ నీ తోడై ఉంటాను. ఓర్పు సహనంతో ఉండమ్మా. నీ ఇష్టమైన బంధం నీకు చేరబోతుంది. అజాగ్రత్తగా ఉండకు. అతిగా ఎవరిని నమ్మవద్దు అని బాబాగారు మనకు ఈ చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.